Hi viewers, welcome to Bhaskar's area. AP mega డిఎస్సికి సంబంధించిన ఫైనల్ కీ విడుదలవడంతో ఇక అభ్యర్థులంతా merit list, selection list, certificate verification మీద దృష్టి పెట్టినటువంటి ఈ నేపథ్యంలో మరి ఆంధ్రప్రదేశ్ కమిషనర్, విద్యాశాఖకు సంబంధించిన కమిషనర్ ఆంధ్రప్రదేశ్ ఆర్జేడీ, ఎంఈఓలు, డిఈఓల సమావేశంలో ఏపీ మెగా డిఎస్సికి సంబంధించినటువంటి కీలకమైన సమాచారాన్ని వెల్లడించడం జరిగింది. ఏపీ మెగా డిఎస్సికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆగస్టు 16వ తేదీ నుంచి ప్రారంభం కాబోతోందని, ఆగస్టు చివరి నాటికి నియామకాలు ఇచ్చే అవకాశం ఉంది అంటూ మరి కమిషనర్ గారు ఈరోజు జరిగినటువంటి విద్యాశాఖ అధికారుల సమావేశంలో పేర్కొనడం జరిగింది. దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.
మనం ఎలా చేయాలో టీమ్స్ రెడీ చేయించుకోవాలా, ఎన్ని టీమ్స్ ఏముంటాయి. Most probably our verification will start from 16th అండి. అర్థమైందా? We are targeting that time. ఈ లోపల అందరికీ కూడా వెరిఫై ట్రైనింగ్ అన్ని ఇచ్చుకోవడానికి కూడా వెరిఫై చేస్తాం మేము. So one suggestion from our side is ఏవేవి వేకెన్సీస్ మీకు డిమాండింగ్, మీకు ఎన్ని వేకెన్సీస్ ఇచ్చారు, ఏ
చూశారు కదా, మరి ఏపీ మెగా డిఎస్సి మీద కమిషనర్ గారు మరి ఆర్జేడీలు, డిఈఓలు, ఎంఈఓల సమావేశంలో మరి మెగా డిఎస్సికి సంబంధించి చాలా వరకు ఆగస్టు 16వ తేదీ నుంచి మెగా డిఎస్సికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రారంభం కాబోతోంది అని తెలియజేశారు. ఒకవేళ ఆగస్టు 16 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేస్తే ఆగస్టు చివరి నాటికల్లా నియామకాలు ఇచ్చే అవకాశం ఉంది. అంటే ఆల్మోస్ట్ ఉపాధ్యాయ దినోత్సవానికల్లా మరి ఉపాధ్యాయులు పాఠశాలల్లో నియమించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇది ప్రస్తుతం మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ను BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.